హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్నది సుంకర వారిపాలెంలో రాముల వారి నూతన గుడి ప్రతిష్టా కార్యక్రమాలు, అలాగే పక్కనే ఉన్న పోలేరమ్మకు సంబంధించి పోలేరమ్మ విగ్రహం ప్రతిష్ట. ఈ విధంగా అయితే ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు వీడియో చేస్తున్న సమయం వచ్చేసి ఎనిమిదవ తారీఖు ఎనిమిదో నెల, ప్రతిష్టా కార్యక్రమం వచ్చేసి తొమ్మిదవ తారీఖు, అంటే రేపు జరగబోతుంది అన్నట్టు ఈ లెక్క ఈ వీడియో ప్రకారం. అమ్మవారి పోలేరమ్మ తల్లి గ్రామదేవత గుడి. ఈ సందర్భంగా అన్నదానము, కోలాటము ఏర్పాటైతే చేశారు. ఈ సందర్భంగా మేము కోలాట ప్రదర్శన చేయడానికి తన్నీరు అంకమరావు సార్ ఆధ్వర్యంలో సుంకరవారిపాలెం రావటం అయితే జరిగింది. ఇక్కడ పోలేరమ్మకు సంబంధించి అమ్మవారి లోపల విగ్రహ రూపం అయితే ఇలా ఉంది. గుడి లోపల ఆ ఈ గుడి లోపల విగ్రహంతో పాటు ఇంకొక గుడి విగ్రహం కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఇలా ఈ దారి వెంట ఉన్న విషయాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇట్లా ఇక్కడ ఫ్లెక్సీ రూపం అయితే కనిపిస్తుంది కదా, నూతన విగ్రహాల ప్రతిష్టా మహోత్సవములు శ్రీ రాముల వారు, ఆంజనేయ స్వామి మరియు పోలేరమ్మ గార్ల విగ్రహాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠ జరగబోతుందని సుంకరవారిపాలెంలో ఈ విధంగా అయితే ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది ఏర్పాట్లు.